హలో ఫ్రెండ్స్, ఈరోజు గురజాడ అప్పారావు గారి జయంతి. ఆయన 1862 సెప్టెంబర్ 21వ తారీఖున జన్మించారు. ఆ సందర్భంగా ఒక రెండు మాటలు మాట్లాడాలని అనుకుంటున్నాను. తెలుగు సాహిత్య చరిత్రలో, ఆధునిక తెలుగు సాహిత్య చరిత్రలో మేరునగ ధీరుడు అని చెప్పాలంటే గురజాడ అప్పారావు గారు. ఎందుకంటే సామాన్యుల భాషలో అభ్యుదయ రచనలు మొట్టమొదటిగా సాగించినటువంటి వ్యక్తి. అంతేకాకుండా సమాజంలో ఉన్నటువంటి అప్పట్లో ప్రబలంగా ఉన్నటువంటి మరి కన్యాశుల్కం అనే దురాచారం మీద ఎన్నో రచనలు చేశారు దానికి వ్యతిరేకంగా. అంతేకాకుండా దేశభక్తిని గురించి ఒక మరి గేయం పాడమంటే మొట్టమొదటిగా గుర్తుకొచ్చేది ఆయనదే. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పి. ఇంకా చాలా పెద్ద గేయం అనుకోండి, చాలా ఉర్రూతలు ఊపేటువంటి గేయం, ఎంతో భావం దాంట్లో పట్టుకొని ఉన్నటువంటి గేయం. అంత వండర్ఫుల్ గేయం దేశభక్తికి సంబంధించి మనకు తెలుగులో ఈ రోజుకు కూడా ఇంకొకటి కానరాదు, అది ఒప్పుకొని తీరాలి. ఆయన అదొక్కటే కాదు, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ కావచ్చు, ఇంకా అనేక రచనలు, ముత్యాల సరాలు, ఆయన ప్రవేశపెట్టినటువంటి ముత్యాల సరాలు, ఇవన్నీ కూడా అన్నమాట తెలుగు సాహిత్యాన్ని చాలా ముందుకు జరిపాయని చెప్పాలి. ఆ విధంగా తెలుగు సాహిత్యానికి చాలా సేవ చేశారు ఆయన. కానీ ఆయనకి ఇచ్చినటువంటి గౌరవం మరి తెలుగువారు ఎంత ఇచ్చారంటే అది చాలా తక్కువే అనుకోవాలి. నిజానికి ఆయన యొక్క మరి జిల్లాకి ఆయన పేరు పెడితే బాగుండేది, ఆయన పుట్టినటువంటి ఆ ప్రాంతానికి లేదా పెరిగినటువంటి ప్రాంతానికి. తర్వాత ఆయన జీవించి ఉన్నటువంటి రోజుల్లో దానికి సంబంధించిన మాన్యుమెంట్ ఉంది, ఆ బిల్డింగు. అది ఇప్పటికీ కూడా పెద్దగా పట్టించుకోవట్లేదు అన్నట్టుగా ఇవాళ కూడా పేపర్లో చూశాను. అది చాలా శోచనీయమైనటువంటి విషయం. దాన్ని చక్కగా మరి భావితరాలకు గుర్తుగా దాన్ని పదిలపరచవలసిన అవసరం ఉంది. ఈరోజు కూడా షేక్స్పియర్కి సంబంధించి చూడండి, లండన్లో ఆయన యొక్క హౌస్ని కానీ ఆయన వస్తువులు కానీ అన్నింటినీ కూడా భద్రపరిచారు.
ఎందుకంటే ఎప్పుడూ కూడా మరి భాషకి, కల్చర్కి సేవ చేయటం, మరి అలాంటి మహానుభావులను గుర్తుపెట్టుకోవటం అనేది ఒక అదృష్టం అని చెప్పాలి. మనం నోటితోనే కాదు, చేతలతో కూడా చెయ్యాలి అలాంటివి. దురదృష్టవశాత్తు మన తెలుగు వాళ్ళలో మాటలు చెప్పడమే కానీ చేతలకు వచ్చేసరికి లేదు. అందుకే దానికి సంబంధించి కూడా ఆయన చాలా అప్పుడే చెప్పాడు, వట్టి మాటలు కట్టి పట్టు గట్టి మేలు తల పెట్టవు అని అప్పట్లోనే చెప్పాడు ఆయన తెలుగువారి యొక్క మనస్తత్వాన్ని. కాబట్టి ఆ మహానుభావుడి యొక్క మరి స్మృతికి అంజలి ఘటిస్తూ ఈరోజు ఇంకోటి చెప్పదలుచుకున్నా. ఆయనలో ఇంకో కోణం కూడా ఉంది, చాలామందికి మరి తెలుసో తెలియదు నాకు తెలియదు, కానీ మంచి ఇంగ్లీషు పద్యాలు కూడా రాశాడు ఆయన. చక్కటి ఇంగ్లీష్ పద్యాలు రాశాడు. సారంగధార అనేటువంటి దాన్ని కూడా ఆ ఇతివృత్తాన్ని తీసుకుని ఇంగ్లీష్లో మంచి పద్యాలు రాశాడు. దాంట్లో ఒక పద్యాన్ని మీకు నేను వినిపిస్తా ఈరోజు. మూఢాచారాల్ని, అనేక రకాలైనటువంటి సూపర్స్టిషన్స్ని అనండి, ట్యాబూస్ అనంటే వాటన్నిటికీ కూడా వ్యతిరేకంగా చాలా విశాలమైనటువంటి దృక్పథంతో రచనలు సాగించిన వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి మన తెలుగులో చెప్పాలంటే గురజాడ గారు. ఆయన యొక్క ఇంగ్లీష్ పద్యాన్ని ఈరోజు నేను మీకు వినిపిస్తాను. With tempting hues the lilies blow upon the lake of life, but all below unseen they grow, the weeds of sin and strife. The plant of wealth on guile is grown and watered is sin. The craft power on blood is built, its sails are puffed with din. Oh, not to me the world, in muddied streams their life doth flow, and vapours dim are curled, mine be the crystal stream. Like wild bird in these happy vales, a happy heart I roam. అని ఈ పాడులోకంలో ఉన్నటువంటి కొన్ని రుగ్మతల గురించి చెప్తూ, తన పరిస్థితి గురించి చెప్తూ ఒక మంచి ఇది మెటఫర్స్ని ఉపయోగిస్తూ చెప్పాడనమాట ఆయన ఈ పద్యంలో. అది ఆయనకి అంజలి ఘటిస్తూ ఈరోజు చెప్పాలనుకున్నాను. ఎందుకంటే తెలుగు పద్యాలు అందరికీ చాలామందికి బై హార్ట్ వచ్చు చాలామందికి. ఆయనలోని ఇంకొక పార్శ్వాన్ని చూపించడానికి నేను ఇంగ్లీష్ పద్యాన్ని మీకు ఇక్కడ చెప్పాను అనమాట. Thank you very much. Have a nice day.